హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మనం వచ్చేసి ఇవాళ గూడూరు సంతలో పొట్టేటి పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. గూడూరు సంత అంటే తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్లో ఇవి వచ్చేసి 5 నెలలు, 4 నెలలు మరియు 3 నెలల పిల్లలు కూడా కట్టున్నారు. ఇవి రేట్లు వచ్చేసి బేరం అవుతుంది. వాళ్ళు వచ్చేసి 14,000 అడుగుతున్నారు. అన్న వచ్చేసి 14,500 చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, 14,000 అడుగుతున్నారు. 14,500 అయితే ఆయన చెప్తున్నాడు. ఇవి ఫ్రెండ్స్ రేటు ఓకే, రేట్ అయిపోయింది. 14,200 అయితే దిగింది. ఈ కట్ట చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూద్దాం మనం, రేట్లు ఎలా చెప్తున్నారు ఏందనేది. ఇవైతే 14,200 అయిపోయినాయి. అన్న ఏం చెప్పినావని?
15,000 చెప్పండి జత. 15,000 చెప్పండి.
15? 17? 15,000? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 4 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి 15,000 చెప్తున్నాడు అన్న రేట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో కట్ట ఉన్నాయి చూద్దాం. ఇవి వచ్చేసి 6 నెలలు 7 నెలలు ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నావు అన్న?
20 చెప్తున్నా.
25,000? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 6 నెలలు 7 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చే జత అయితే 25,000 చెప్తున్నాడు. పిల్లలు అయితే బాగా సైజులు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 3 నెలలు, 4 నెలలు, ఒక 3 వచ్చేసి 5 నెలలు ఉన్నాయి. ఏం చెప్తున్నా బాబా, ఏం చెప్తున్నావు? జత ఏం చెప్పావు? 16,000? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చే జత 16,000 చెప్తున్నాడు. ఈ జత 16,000 చెప్తున్నాడు బాబాయ్. ఓకే, ఇంకొక బ్యాచ్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 3 నెలలు పిల్లలు ఉన్నాయి. ఇక్కడ 3 ఏం చెప్తున్నాడు చూద్దాం. ఏం చెప్పావు అయ్యి?
15,000 చెప్పండి.
ఏంది మూడా? 3 పిల్లలు 15,000? కొదం పిల్ల అయ్యి? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కొదం పిల్లలు, ఫీమేల్. ఈ 3 పిల్లలుగా వచ్చేసి 3 పిల్లలు కలిపి 15,000 చెప్పాడు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి 4 నెలల పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నాడు ఒకసారి చూద్దాం. అన్న జత ఏం చెప్పావు అన్న?
16.5 చెప్తున్నా.
16,500. 4 నెలల పిల్లలు ఇవి.
పెద్ద పిల్ల.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 4 నెలల పిల్లలు. బాబాయ్ వచ్చేసి ఎంత? 16.5? 16.5 వేలు చెప్తున్నాడు.
8 పిల్లలు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఇవి ఏం చెప్తున్నాడు అని చూద్దాం. ఇవి వచ్చేసి 4 నెలల పిల్లలు ఉన్నట్టున్నాయి. అన్న ఏం చెప్పావు అన్న?
లేదా వేసుకో బాబు.
కొన్నారా మీరు? ఎంత కొన్నారన్నా?
14 14 14.
ఎంత జత? 14,000. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 4 నెలల పిల్లలు. అన్న వాళ్ళు వచ్చేసి 14,000తో అయితే కొన్నారంట ఒక జత. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక 3 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నాడు అనేది కనుక్కుందాం. బాబాయ్ కొన్నావా అమ్ముతున్నావా?
అమ్మేటి అనయ్యా.
ఏం చెప్పా?
22,000 ఈ మూడు.
3 పిల్లలు 22, 32,000.
32,000.
ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు వచ్చేసి 32,000 చెప్తున్నాడు, మరి ఎక్కువ. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 3 నెలలు మరియు 4 నెలలు మధ్యలో ఉంటాయి. ఈ రేట్ అయితే ఏం చెప్తున్నాడు ఒకసారి చూద్దాం. అరే ఏం చెప్పావండి
16,000.
జత? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 16,000 చెప్తున్నాడు అన్న. పిల్లలు అయితే నీట్గా నైస్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూద్దాం. ఇవి వచ్చేసి 6 నెలలు 7 నెలల పిల్లలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి అన్న ఏం చెప్తున్నాడు అని చూద్దాం. అన్న ఏం చెప్పావు నీ
24,000 చెప్పాను.
జత? ఓకే ఫ్రెండ్స్, ఇవి రెండు వచ్చేసి 24,000 అంట. జత అయితే 24,000 చెప్పాడు. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే 7 నెలలు 6 నెలల పిల్లలు ఉంటాయి. ఇవి వచ్చేసి సేల్ అయిపోయాయి. ఎంతగా మేమన్నా?
20,200.
20,200. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 20,200కి అయితే అమ్మేశారంట. అన్న వాళ్ళు వచ్చేసి రంగులు వేసుకున్నారు చూడండి, ఎర్ర రంగులన్నీ. అమ్మినప్పుడు ఏంటంటే వాళ్ళు మార్చకుండా ఒకసారి రంగులు వేసి పెట్టుకుంటారు గుర్తు కోసమని.
ఇవి వచ్చేసి ఈ అన్నవి, ఈ అన్న 22,000కి అయితే అమ్మేశాడంట. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే సేల్ అయిపోయాయి కదా, ఇంకో బ్యాచ్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి 3 నెలల పిల్లలు ఉన్నాయి. ఈ రేట్ ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. అన్న ఏం చెప్తున్నావు అన్న? అయిపోయినాయా? ఎంతకి? 14,000? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే 14,000తో అయిపోయాయంట. ఈ 14,000తో కొనేసారంట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి కూడా సేల్ అయినట్టున్నాయి, లోడింగ్ చేస్తున్నారు. అన్న ఎంతకు అమ్మారన్నా?
ఏ ఇయ్యా ఇది అమ్మిన 15,300.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 15,300కి అయితే అమ్మారంట. చూడండి ఒకసారి, మీకు ఒక అవగాహన వస్తుంది, కొనాలన్నా అమ్ముకోవాలన్నా. 15,300తో అయితే అమ్మారంట. బండికి అయితే వేస్తున్నారు. ఇది పిల్ల ఒక జత వచ్చి 15,300కి అమ్మారంట. ఇవి వచ్చేసి 4 నెలలు, 3 నెలలు, 4.5 నెలలు కూడా ఉండే కొన్ని. ఓకే ఫ్రెండ్స్, ఇవి 15,200. చూద్దాం ఇంకొక కట్ట చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకొక కట్ట ఉన్నాయి, ఏం చెప్తున్నాడు అని చూద్దాం. ఇవి వచ్చేసి 3 నెలల పిల్లలు ఉంటాయి అన్నీ. అన్నా ఏం చెప్పా, ఎంత చెప్పావు నీ?
20,000 చెప్పు.
తమాషాలు కాబట్టి మామూలు చెప్పన్నా. ఎంత? 15,000?
15,000.
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే 18,000 తమాసుకున్నాడు, 15,000 చెప్తున్నాడంట. కావాల్సిన వాళ్ళు గూడూరు సంతలో చాలా తక్కువ రేట్లకే వస్తున్నాయి. తక్కువ అంటే ఒక వారం చాలా తక్కువ వస్తాయి, కానీ ఈ వారం అయితే బాగా హెవీగా ఉన్నాయి రేట్లు. ఇంకొకటి చూద్దాం మనం. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే లోడింగ్ సేల్ అవ్వకైతే లోడ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఓ బండి చేస్తున్నారు, ఇక్కడ ఓ బండి చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ మరీ రేట్లు ఎక్కువ చెప్తున్నారు, దాంతో పెద్దగా ఎవరు కొనలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో కట్ట అయితే చూద్దాం మనం. ఇవాళ రేట్లు ఎక్కువ చెప్పారు కాబట్టి చాలా అయితే మిగిలిపోయి ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, బక్రీద్ అయిపోయింది నెక్స్ట్ వారం కాబట్టి రేట్లు హెవీగా చెప్పారు, కానీ సేల్ అయితే చాలా తక్కువ జరిగింది. చాలా వరకు అయితే ఆగిపోయినాయి.
వచ్చేసి 3 నెలలు ఉన్నాయి. ఏం చెప్తాడో ఒకసారి చూద్దాం. అన్న, ఏం చెప్పావు జత జత ఎంత చెప్తున్నావు అంట?
19.5, 10, 19.5 చెప్తాను.
ఇవా 19.5? ఫ్రెండ్స్, ఇవైతే 19.5 వెయ్యి అయితే చెప్తున్నాడు. రేట్లు ఆకాశంలో ఉన్నాయి ఇవాళ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇదే అయితే. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.